నెల్లూరు జిల్లా జనసేనలో విభేదాలు భగ్గుమన్నాయి. టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ పై నెల్లూరు జిల్లా జనసేన ఇన్ఛార్జీలు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. మొదటి నుంచి తాము జనసేన పార్టీని నమ్ముకొని కూటమి ప్రభుత్వం కోసం కష్టపడి పనిచేస్తున్నామని, కానీ మధ్యలో వచ్చిన వేములపాటి అజయ్ కుమార్ కొంతమంది వ్యక్తులను ప్రోత్సహిస్తూ తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు నగరంలోని ఓ కళ్యాణ మండపంలో జనసేన నెల్లూరు జిల్లా నియోజకవర్గాల ఇన్ఛార్జీల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకుని తమ గోడును వెళ్లబోసుకున్నారు.
పవన్ కళ్యాణ్ గారు నియమించిన వ్యక్తులను కూడా కాదని మాకు మేమే అన్నీ అని చెప్పుకుంటున్న కొన్ని శక్తులకి నోర్లు మూయిపించే దానికి సమాధానంగా ఈరోజు మేమందరం ఏకమై ముందరకు వచ్చాం. అదేవిధంగా మన నెల్లూరు జిల్లా పరిస్థితి తీసుకుంటే నెల్లూరు జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జరిగే క్రమంలో జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజు పార్టీ వదిలి వెళ్ళిపోతే ఈరోజు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కడు ఒక్కడంటే ఒక్కడు కూడా వెళ్లకుండా పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల కోసం, పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం, పవన్ కళ్యాణ్ గారి మాట కోసం తెలుగుదేశం నెల్లూరు జిల్లాలో ఒక్క సీట్ ఇవ్వకపోయినా, నెల్లూరు జిల్లాలో ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి లేకపోయినా మేము తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యేల గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసామండి. అట్లా కృషి చేసి ఈరోజు వాళ్ళని నెల్లూరు జిల్లాలో ఏదైతే వైసీపీకి కంచు కోటగా ఉండిందో అటువంటి కంచు కోటల్ని సైతం తుడిచిపెట్టేసి ఈరోజు నెల్లూరు జిల్లా జన సైనికుల శ్రమతో, జన సైనికుల ఇదితో ప్రతి పది కాన్స్టిట్యున్సీల ఎమ్మెల్యేలని గెలిపించుకొని ఈరోజు పదికి పది ఎమ్మెల్యే సీట్లు ఈరోజు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీలకి, బా జనసేన పార్టీకి వచ్చాయంటే ఈరోజు మా జన సైనికుల కష్టం ఎంతో ఉంది. దయచేసి కొత్తగా వచ్చిన నాయకులందరూ మీకు మీరుగా నామినేటెడ్ పోస్టులు కానీ తర్వాత ఇంకేదైనా కానీ మీరు తీసుకునే ముందర ఎవరి ఎంగిలి కూడు మీరు తింటున్నారో ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిందిగా మేము ఒక్కసారి కోరుకుంటున్నాం.